హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే మ్యాగీ జ్యూసీ జ్యూసీగా చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే వాటర్ తీసుకొని వాటర్లో వేసుకోవాలి. ఫస్ట్ వాటర్లో వేసుకుంటున్నాను కదా, ఒక నిమిషం నానబెట్టేసుకోవాలి ఇలాగా మ్యాగీని. దీన్ని బాయిల్ చేసుకోవాలి నానబెట్టుకొని. మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక నిమిషం వదిలేసాం కదా, ఇది తీసుకెళ్ళి కళాయి కుక్కర్ పెట్టుకునేలాగా దీనికి మనం రైస్ ఉంటుంది కదా, దానికి పీట వస్తుంది కదా, ఇలాగా జల్లులు దాని మీద పెట్టుకోవాలి. నానబెట్టుకున్న మ్యాగీ కింద వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల్లో ఉడకనివ్వాలి. ఇలాగా బాయిల్ చేసుకోవాలి మ్యాగీని. వాటర్ అవసరం ఉండదు ఇందులోని. నానబెట్టాం కదా, కిందమ్మో వాటర్ వెయిట్ అవుతుంది కదా, అది ఇది సమానంగా సరిపోద్ది. ఇది కుక్ అయినప్పుడు లోపలికి మనం వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకోవాలి సన్నగాను. మ్యాగీ అయితే అవి రెడీ అయిపోయింది. ఇలా కింద వాటర్ వేసుకుని వాటరే ఆవిరికి పైకి వచ్చేస్తుంది. ఇట్లాగా ఇలా చూసారు కదా, పొడపొడలాడతాను. ఇలాగ మరొక గిన్నెలో తీసేసుకోవాలి. ఆవిరైపోయినాయి కదా, చూసారు కదా, ఇలా పొడపొడలాడుతూ ఉండాలి. ఇలాగా కరెక్ట్గా కుక్ అయింది. ఇంకా వాటర్ కూడా అసలు అవసరం ఉండదు దీనికి. పొడపొడలాడుతూ ఇలా ఉండాలి. నేనైతే గ్రీన్ క్యాప్సికమ్ తీసుకున్నాను. గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి, బీన్స్ తీసుకున్నా. ఇలాగా చిన్నగా కట్ చేసుకున్నా. ఇట్లాగా క్యారెట్ కూడా ఇలాగా కట్ చేసుకున్నాను పొడుగ్గా. ఉల్లిపాయ కాళ్ళు ఉంటాయి కదా, అవి లాస్ట్ వేసుకోవాలి. ఇవేమో ఉల్లిపాయ కూడా లాస్ట్ వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి పెద్ద పెద్దగాను. చిన్నవి కావాలంటే చిన్నవి కట్ చేసుకోవచ్చు. నేనైతే పెద్ద సైజ్ చేసుకున్నాను ప్రతిదీని మ్యాగీ చేస్తాకి. ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది ఇలా చేసుకున్నామంటేని. వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా కలర్ఫుల్గా ఉంటది ఇలా చేసుకున్నామంటే, తింటాక కూడా బాగుంటది మనకి, ఎంజాయ్ చేసుకుంటా తింటాము. ఇప్పుడైతే రెడీ చేస్తాను ఇది. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇటెక్కాక ఇవి ఉన్నాయి కదా, కట్ చేసుకున్నాయన్నీ వేసుకోవాలండి. ఇవి గ్రీన్ కూడా వేసేసుకున్నా, ఎల్లో కూడా, రెడ్ కూడా వేసుకుంటున్నాం. బీన్స్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే.
ఇందులో కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసేసుకున్నా. ఇందులోనే సన్నగా తురుముకున్న చిన్న ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నా. సన్నగా కట్ చేసుకున్న ఇలాంటి అల్లం కూడా వేసుకోవాలి. హెల్త్కి కూడా మంచిది రెండు మిక్స్ చేసుకుంటేని. మ్యాగీ కూడా ఇంకా కొంచెం టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకున్నామంటేని. ఇవన్నీ కొద్దిగా సిమ్లో పెట్టి ఆగనివ్వాలండి. ఇవన్నీ మంచిగా కుక్ అవ్వాలి ఒక 5 నిమిషాలు. ఎగ్గు చికెన్ కూడా వేసుకుంటారు కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. నేనైతే ఓన్లీ వెజిటేబుల్స్ వేస్తున్నాను నేను ఇలాగా. హెల్త్కి చాలా హెల్తీగా ఉంటుంది మనం తిన్నామంటేని. బాయిల్ చేసుకున్న మ్యాగీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలండి. ఇవి వేసుకున్నాం కదా, సిమ్లో పెట్టే యాగనివ్వాలి ఇవన్నీని మ్యాగీ అదిని. సోయా సాస్ కూడా వేసుకోవాలండి. ఇది బ్లాక్ సోయా చిల్లీ కూడా వేస్తున్నా ఇందులో. మ్యాగీ మసాలా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకోవాలండి. ఇవన్నీ రెడ్ చిల్లీ ఉంది కదా, కొంచెం గరుగున్నది వేసుకోవాలండి ఇందులోని, కొంచెం కారం కోసం. ఎంబీ మ్యాగీ అయితే అయిపోయింది. సూపర్ అంటే ఇలా చేసుకున్నామంటేని తింటా కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒక మాట అయితే మీరు కూడాను తప్పకుండాను. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఉంది, వాటర్ అవసరం లేదు దీంట్లో అయితేని. పడుకులాడుతూ ఉంటే జ్యూసీ జ్యూసీగా ఉంటే తిన్నప్పుడు కూడా మనకి చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఉల్లిపాయ కట్ చేసుకుని ఉన్నది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకున్నాను. ఒక మాట అయితే కొంచెం అండ్ మరీ కుక్ అవ్వకూడదు ఉల్లిపాయ. దించిన ముందు ఒక నిమిషం ఇలా వేయించుకోవాలి. ఇలా కలిపేసుకుని వదిలేసుకోవాలండి మ్యాగీని. ఇలా వేసుకుంటే లాస్ట్ ఉల్లిపాయ తోటి తిన్నామంటే సూపర్ అండి, ఇంకా అదిరిపోతుంది ఇలా తిన్నామంటేని. వెజిటేబుల్స్ బాగా కుక్ అవ్వకూడదు, లైట్గా కుక్ అవ్వాలి మ్యాగీకి అయితేని.
మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో నాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.